Welcome back to my channel Rk fishing rods. Friends, ఈ వీడియోలోని ట్రంప్ 7 feet 8 feet బయట కాస్టింగ్లో రాడ్లు, 15 కేజీల కెపాసిటీ అంటున్నాను చూడండి, అవి సాలిడ్ రాడ్లు 7 feet 8 feet spinning రాడ్లు, హోల్స్ నెట్ మన అంబ్రెల్లా నెట్ ఉంది కదండి, అవి 6, 6, 8, 10, 14, 6 holes, 8 holes, 10 holes, 14 holes. తర్వాత బయట కాస్టింగ్ మెషిన్లోని బ్లాక్ మ్యాక్స్, అలాగే ప్రో మ్యాక్స్. అదే బయట కాస్టింగ్ మెషిన్లోని కొత్తగా వచ్చిందండి సైగో. తర్వాత ప్రోబ్రస్ ఫిషింగ్ లైన్ అండి. ప్రోబ్రస్ ఫిషింగ్ లైను, ఇది బ్రెడెడ్ లైను, 4 PG అనమాట. ఇందులో 26, 28, 30, 32, 35, 40, 45, 50, 60 మొత్తం అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి 100 మీటర్లు, ఇది వచ్చి 100 మీటర్లు, PG 4 100 మీటర్లు అనమాట. ఇది మేడ్ ఇన్ జపాన్, మేడ్ ఇన్ జపాన్తో తయారవుద్ది. దీని రేట్ వచ్చి 165 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఫిషింగ్ హోల్స్ నెట్. ఇందులోని ఇందా చెప్పాను కదండి 6, 8, 10, 14 అన్నావు కదా, 14 ఒకసారి తీసి చూపిస్తాను. మొత్తం అన్నిటి రేట్లు కూడా ఒకసారి చెప్తాను. ఇవి మొత్తం 14 ఉంటాయండి. ఇవి 1, 2, 3, 4, 5, 6, 7. ఒక్కొక్క దాని కింద రెండేసి ఉన్నాయి చూసారా. మొత్తం అన్ని 14 హోల్స్ అనమాట. ఇది మొత్తం రాడ్లు కూడాను మొత్తం స్టీల్ రాడ్లు ఇవి, మొత్తం స్టీల్ రాడ్లు ఇవి. వీటిలోని ఎలా ఫిషింగ్ చేసుకుంటున్నాం ఏంటన్నది మనకు అందరికీ తెలిసిందే. ఇవి రేట్లు చెప్తాను ఒకసారి మీకు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది క్రేపింగ్ నెట్, హోల్స్ నెట్ అనుకుంటాం కదండి. ఇందులో నెంబర్ 6, 6 holes, 8 holes, 10 holes, 14 holes మొత్తం అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. 6 హోల్స్ రేట్ వచ్చి 170 రూపాయలు, 8 హోల్స్ రేట్ వచ్చి 200, 10 హోల్స్ రేట్ వచ్చి 225, 14 హోల్స్ వచ్చి 280 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చి సూపర్ సాలిడ్, మనకి రెగ్యులర్గా వచ్చే ఐటమ్స్. ఇందులో 7 ఫీట్ 8 ఫీట్ వచ్చింది. వీడియో కొత్త వాళ్ళు చూస్తుంటే ఒకసారి చూస్తారని చూపిస్తాను. ఇదిగో ఇక్కడ రాసి ఉంటుంది చూడండి, సూపర్ సాలిడ్. ఇవి మన దగ్గర 6 feet, 7 feet, 8 feet, 9 feet, 10 feet మొత్తం అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. స్క్రూ సిస్టమ్ అనమాట. వీటికి ఎన్ని గైడ్స్ వచ్చినాయి, ఈ రాడ్ బరువు ఎంత, మొత్తం అన్ని కూడాను మీకు ఈ వీడియోలో చెప్తాను. సూపర్ సాలిడ్ 7 ఫీట్ అండి. ఇది స్పిన్నింగ్ రాడ్, మొత్తం ఫోమ్, ఫుల్ ఫోమ్ అనమాట. ఫుల్ గ్రిప్ ఉంటుంది మొత్తం అంతా కూడాను. దీనికి వచ్చిన గైడ్స్ 1, 2, 3, 4, 5, 4 ప్లాస్టిక్ గైడ్స్ వచ్చినాయి దీనికి. థ్రెడ్డింగ్ సిస్టమ్ అండి ఇది. ఇక మీకు తెలిసిందే కదా, ఈ సూపర్ సాలిడ్ రాడ్ల కోసం తెలిసిందే కదా. ఇక మీకు టైం వేస్ట్ చేయకుండా మామూలుగా చెప్పేస్తాను. ఇది 8 ఫీటు, అది 7 ఫీటు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది సూపర్ సాలిడ్ స్పిన్నింగ్ రాడ్ అండి ఇది. దీనికి వచ్చి గైడ్స్ ఇందాకే చెప్పాను. వీటి బరువు ముఖ్యంగా చెప్పాలి కాబట్టి 6 ఫీట్ రాడ్ బరువు వచ్చి 335 గ్రాములు. అలాగే 7 ఫీట్ రాడ్ బరువు వచ్చి 425 గ్రాములు. 8 ఫీట్ రాడ్ బరువు వచ్చి 505 గ్రాములు. 9 ఫీట్ రాడ్ బరువు వచ్చి 510 గ్రాములు. 10 ఫీట్ రాడ్ బరువు వచ్చి 695 గ్రాములు. 6 ఫీట్ రాడ్ రేట్ వచ్చి 650, 7 ఫీట్ వచ్చి 750, 8 ఫీట్ వచ్చి 850, 9 ఫీట్ వచ్చి 950, 10 ఫీట్ వచ్చి 1050. నెక్స్ట్ ఐటెం వచ్చి ట్రంప్. ఇది బయట కాస్టింగ్ రాడ్ అండి. ఇది 7 ఫీటు 8 ఫీటు రెండు మన దగ్గర రెగ్యులర్గా వచ్చే ఐటమ్సే ఇవి. మళ్ళీ అయిపోతుంటాయి, వస్తుంటాయి, అయిపోతుంటాయి, వస్తుంటాయి. ఆ వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నారు అనుకుంటే వాళ్ళకి కూడా ఒక ఇన్ఫర్మేషన్గా ఉంటుందని వచ్చినప్పుడు మామూలుగా చూపిస్తున్నాను. దీని కెపాసిటీ మొత్తం అన్ని కూడా ఇక్కడ కంపెనీ ఏమి ఇచ్చింది, దీని బరువు ఎంత, దీని రేట్ ఎంత, మొత్తం అన్ని కూడాను మీకు వివరిస్తాను. రాడ్ అంతా చూసుకోండి, ఫైర్ ఫాక్స్ ట్రంప్ రాడ్డు. ఇవి నెంబర్ 1 రాడ్లు. ఇవి వాడే వాళ్ళకి మొత్తం వీటి కెపాసిటీ చక్కగా తెలుసు. ఇదిగో ఇక్కడ రాసి ఉంటుంది చూడండి, ఫైర్ ఫాక్స్ ట్రంప్. ఇక్కడ కంపెనీ ఏమని చెప్తుందంటే ఫైర్ ఫాక్స్ ట్రంప్ 7 ఫీటు, తర్వాత దీని కెపాసిటీ వచ్చి 15 కేజీలు. ఇక్కడ రాసి చూడండి, దీని కెపాసిటీ వచ్చి 15 కేజీలు. రాడ్ అంతా ఒకసారి ఇక్కడ పెడతాను. దీని గైడ్స్, ఇందులో 7 ఫీటు బరువు ఎంత, రేటు, 8 ఫీట్ బరువు ఎంత, రేటు మొత్తం చెప్తాను. 7 ఫీటు 8 ఫీటు రెండు సేమ్ ఒకేలాగా ఉంటాయండి, డిట్టో మొత్తం అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ కలర్ అంతా ఒకటే. అది 7 ఫీట్ 8 ఫీట్ అంతే తేడా.
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది ఫైర్ ఫాక్స్ కంపెనీ బాగా కెపాసిటీ ఉన్నది bait casting machine rod, 7 feet 8 feet. వీటికి 7 ఫీట్ రాడ్డు బరువు వచ్చి కేవలం 200 గ్రాములు. దీని గైడ్స్ వచ్చి 7+ టిప్పు. 8 ఫీట్ రాడ్డు బరువు వచ్చి 230 గ్రాములు. దీనికి గైడ్స్ వచ్చి 7+ టిప్పు. 7 ఫీట్ రాడ్ అన్నా 8 ఫీట్ రాడ్ అన్నా రెండింటి కెపాసిటీ కూడా 15 కేజీలే. 7 ఫీట్ రాడ్ రేట్ వచ్చి 2200, 8 ఫీట్ రాడ్ రేట్ వచ్చి 2400. వీటికి కాస్టింగ్ వెయిట్ 10 to 60 grams, 10 నుంచి 60 గ్రాములు 7 ఫీట్కి 8 ఫీట్కి రెండింటికి ఒకేలాగా ఇచ్చారు. వీటికి వాడవలసిన ఎల్బి లైన్ వచ్చి 8 to 70 LB, 8 to 70 LB. Section వచ్చి 2 సెక్షన్ అండి. రాడ్ అంతా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి సైగో బైట్ కాస్టింగ్ మిషన్ అండి. ఇందులో దీనికి కంపెనీ ఇక్కడ మాన్యువల్ కార్డు కూడా ఇచ్చింది. మిషన్ అంతా ఎలా తయారైంది ఏంటి అన్నది ఇక్కడ మాన్యువల్ కార్డు ఇచ్చేసింది. ప్లస్ పేరు పార్ట్లు, ఈ వాడిన పార్ట్లు మొత్తం అన్నిట్లో కూడాను ఫొటోస్ రూపంలో మనకి క్లియర్ గా అర్థం కావాలని చెప్పారని ప్రతి పార్ట్ కోసం కూడాను చక్కగా వివరించింది. ఇది వచ్చి సైగో మిషన్ అండి. ఇది బైట్ కాస్టింగ్ మిషన్. ఇది టేల్ మీద పెట్టి మొత్తం దీని వివరాలన్నీ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మిషన్ స్మూత్గా ఉందండి మొత్తం, ఒకసారి చూసుకోండి. ఇది అల్యూమినియం స్పూల్. ఇది చూసారా ఎంత స్మూత్గా ఉందో, గ్రిప్ కూడాను బాగుంది. దీనికి వచ్చిన బేరింగ్లు, కెపాసిటీ, రేటు మొత్తం అన్ని చెప్తాను, ఒకసారి చూడండి. మీరు వీడియోలో చూస్తుంది సైగో బైట్ కాస్టింగ్ మిషన్ అండి. ఇది 70+1 ball bearings, gear ratio వచ్చి 7.1:1. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, ఒకసారి చూడండి. మిషన్ బరువు వచ్చి 205 గ్రాములు. దీని కెపాసిటీ వచ్చి 8 కేజీలు. దీని కెపాసిటీ 8 కేజీలు. దీనికి లైన్ వాడవలసింది మనం 0.23 mm బ్రెడెడ్ లైను, అది కంపెనీది ఎక్కించుకుంటే 200 మీటర్లు, 0.28 mm 160 మీటర్లు, 0.33 mm 140 మీటర్లు అని చెప్పేసి అని కంపెనీ ఇక్కడ మెన్షన్ చేసింది. ఇంకా ఇది మొత్తం బాడీ అంతా కూడాను ఎలా తయారైంది, ఈ స్పూల్ ఏంటి, ఈ మిషన్ కట్స్ ఏంటి, మొత్తం వీటి వివరాలన్నీ కూడాను కేటలాగ్లో క్లియర్గా మెన్షన్ చేశాను. దీని ఎంఆర్పి రేట్ వచ్చి 1540 రూపాయలు. మిషన్ మొత్తం ఒకసారి చూసుకోండి, కలరు మొత్తం అన్నీ కూడాను ఇక్కడ ఇచ్చారు చూసారా. ఇదిగో 70+1 బాల్ బేరింగ్స్ అని, గేర్ రేషియో వచ్చి 7.1:1 అని. దీనికి చూసారా ఇక్కడ అఫీషియల్గా ఉంది ఇది మొత్తం. అది మనం పాయింట్ మెన్షన్ చేసుకుంటాం చూడండి. ఇది బాగుంది, ఇది ఈ సిస్టమ్ బాగుంది, ఇది మ్యాగ్నెట్ సిస్టమ్ అనమాట. ఇదిగో ఇప్పుడు నేను లైన్లు చదివి చెప్పాను కదా మీకు, ఈ లైన్లు కూడాను ఇక్కడ మిషన్ మీదే మీకు మొత్తం ఇక్కడ ఇచ్చేసారు కంపెనీ వాళ్ళు. బ్లాక్ మ్యాక్స్ ఒకసారి ఓపెన్ చేసి దీని క్వాలిటీ ఎలాగుందో మొత్తం అన్నీ కూడాను ఈ వీడియోలో చూద్దాం.
దీనికి మాన్యువల్ కార్డు ఇచ్చారండి. ఇది మొత్తం ఎన్ని పార్ట్స్తో తయారైందో, మొత్తం 103 పార్ట్లతో తయారైందండి. మొత్తం స్పేర్ పార్ట్లు ఒకటి కానించి మొత్తం దీంట్లో వాడిన అన్నీ కూడాను మాన్యువల్ కార్డులు ఇచ్చేసారు. ఇక్కడ మనకి మొత్తం కంప్యూటర్ డిమో ఇచ్చేసారు. 103 పార్ట్లు స్పేర్ పార్ట్లతో తయారైంది ఈ మిషన్ అంతా కూడాను. బ్లాక్ మ్యాక్స్ ఓపెన్ చేసి దీని గేర్ రేషియో ఎంత ఇచ్చారు, దీని కెపాసిటీ ఎంత ఇచ్చారు, మిషన్ క్వాలిటీ ఎలాగుంది అనేది క్లియర్గా చూద్దాం. మిషన్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. మిషన్ ఆల్రెడీ చాలాసార్లు వచ్చింది మన ఈ మిషన్ మన షాప్లోకి. స్మూత్నెస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇక్కడ రాసి ఉంటుంది చూడండి, బ్లాక్ మ్యాక్స్. ఓకే, స్పూల్ చూసారా ఎంత స్మూత్గా ఉందో. ఓకే, దీనికి మొత్తం దీని కంపెనీ ఇచ్చింది ఇక్కడ మొత్తం వివరాలన్నీ చెప్తాను. Black Max bait casting machine, left hand right hand అవైలబుల్గా ఉన్నాయండి ఇవి. వీటికి గేర్ రేషియో వచ్చి 6.4:1, గేర్ రేషియో వచ్చి 6.4:1, 5+1 బాల్ బేరింగ్స్. దీని కెపాసిటీ వచ్చి 8 కేజీలు, రీల్ బరువు వచ్చి 210 గ్రాములు. లైన్ కెపాసిటీ 0.28 mm అయితే 140 మీటర్లు, 0.32 mm అయితే 135 మీటర్లు, 0.36 mm అయితే 130 మీటర్లు. దీని ఎంఆర్పి రేట్ వచ్చి 1820 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ప్రోమాక్స్, బ్లాక్ మ్యాక్స్, ప్రోమాక్స్. ఇప్పుడు మీరు చూస్తుంది ప్రోమాక్స్. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను. దీనికి కూడా మాన్యువల్ కార్డు ఇచ్చారు. మాన్యువల్లో మొత్తం ఐటమ్స్ వీటికి వాడిని తర్వాత మొత్తం ఈ డిమో మొత్తం చూద్దాం. ఇదిగో 1 నుంచి 103 ఐటమ్స్ మొత్తం అన్నీ కూడా దీంట్లో మాన్యువల్ ఫుల్గా ఇచ్చారు మనకి. ఆ పార్ట్లు కూడాను ఏంటి ఏంటి అన్నది, వాచర్లు, బాల్ బేరింగ్స్ అవి ఎక్కడెక్కడ వాడారు, ఎలా ఉన్నాయి అన్నది మొత్తం ఇక్కడ మనకి ఒక డెమో ఇచ్చేశారు. ఒకసారి మిషన్ కూడా ఓపెన్ చేసి దీని కూడా స్మూత్నెస్ విషయంలో ఎలాగుంది, దీని కెపాసిటీ ఎలాగుంది, దీని రేట్ ఎంత, స్మూత్గా ఉంది. బ్లాక్ మ్యాక్స్, ప్రో మ్యాక్స్ చాలా స్మూత్గా ఉన్నాయండి మిషన్లో. కలర్ పరంగా కూడాను చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఓకేనా. స్మూత్ అల్యూమినియం స్పూల్, ఇది కూడాను అల్యూమినియం స్పూలే. మీకు వీడియోలో కనిపిస్తుందా ఎంత స్మూత్గా రన్నింగ్ అవుతుందో. ఓకే, ఇప్పుడు దీని వివరాలన్నీ చెప్తాను. ప్రో మ్యాక్స్ బయట కాస్టింగ్ మిషన్, ఇందులో లెఫ్ట్ అండ్ రైట్ అవైలబుల్గా ఉన్నాయి. దీనికి వాడింది 5+1 ball bearings, 5+1 ball bearings. Gear ratio వచ్చి 7.1:1, గేర్ రేషియో వచ్చి 7.1:1. దీని కెపాసిటీ 8 కేజీలు. దీని రీల్ బరువు వచ్చి 202 గ్రాములు. లైన్ కెపాసిటీ వచ్చి 0.32 mm అయితే 135 మీటర్లు, 0.36 mm అయితే 130 మీటర్లు అని కంపెనీ ఇక్కడ మెన్షన్ చేసింది. దీని ఎంఆర్పి రేట్ వచ్చి 2500. దీని ఎంఆర్పి రేట్ వచ్చి 2500. మొత్తం ఇక్కడే ఉంటాయండి. మొత్తం అన్ని గేర్ రేషియో, కెపాసిటీ, లైను మొత్తం ఇక్కడ రాసేసి ఉంటుంది. ఇవన్నీ కూడా క్యాటలాగ్లో మెన్షన్ చేశాను.
ఓకే, ఈ వీడియోలోని వచ్చిన ఐటమ్స్ ఇవి. నెక్స్ట్ వీడియోలోని వచ్చే ఐటెం కోసం మళ్ళీ మాట్లాడతాను. అంతవరకు అందరికీ నమస్తే, జై హింద్.